ఫ్రెండ్స్, నా పేరు రాజు. ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియోలో మొన్న శనివారం ఆదివారం నాగార్జున గారు వచ్చిన తర్వాత ఆయన కొంతమందికి బ్లెస్సింగ్స్ ఇచ్చారు కదా, అప్పటి నుంచి కామెడీ యాక్టర్లు కావచ్చు, కొంతమంది హీరోయిన్లు కావచ్చు, సెలబ్రిటీస్ వీళ్ళంతా కూడా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. ఆ వీక్ అంతా కూడా సైలెంట్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నామినేషన్ జరుగుతున్నాయో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను చూడండి. సంజన గారు సుమన్ శెట్టిని నామినేషన్ చేశారు కదా, అక్కడ ఒక చిన్న సీరియస్నెస్ కూడా వచ్చింది. తనేమో కామెడీ చేస్తున్నారు. అప్పుడు దాకా సైలెంట్గా ఉన్న సుమన్ శెట్టి ఏందో నాగార్జున గారు వచ్చేసి ఆయన లేపేసినట్టుగా ఆయన ఫీల్ అయిపోయి రాయండి మేడం రాయండి, రా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి అంటుంది. ఇక్కడ కామెడీలు పనికిరా అని చెప్పి పాటనిచ్చింది సంజన. సో ఇలాంటివి చాలా ఉన్నాయి, అన్ని వన్ బై వన్ డిస్కస్ చేద్దాము. ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అప్పుడే నేను ఏం మాట్లాడుతున్నానా, అసలు నా కాన్సెప్ట్ ఏందా, నేను ఏం చెప్పాను అనేది కూడా మీకు అర్థమవుద్ది. అదర్వైజ్ నా వీడియో అక్కడే ఉంటుంది, నేను మాత్రం చూసుకుంటాను. ఓకేనా గాయ్స్, ఇప్పుడు మొదలు పెడదామా? ఓకే, మొత్తానికి మొత్తం Bigg Boss episode first week తర్వాత, ఫస్ట్ వీక్లో జరిగిన పరిణామాల తర్వాత, నాగార్జున గారు వచ్చిన తర్వాత అక్కడి నుంచి సిచ్యువేషన్లు అన్నీ మారిపోయినాయి. అందరూ కూడా గుండంకుల మీద పడ్డారు. గుండంకులు కూడా తక్కువేం కాదు, ఆయన చేయాల్సిన అన్ని చేశారు. సో మొత్తానికి నామినేషన్లో ఎవరో ఒకరు, అంటే ఇద్దరు నామినేట్ చేయాలి కాబట్టి ఇంకా తప్పదు, ఎవరో ఒకరు నామినేట్ చేయాలా. ఎటు చూసినా సరే గుండంకులు ఎవరితో కలవట్లేదు. ఎవరైనా సరే సెట్టర్లు వేస్తే వాళ్ళు పట్టన పీకుతున్నాడు, కామెడీ చేయట్లేదు. ఓకేనా, ఆయనకి నచ్చినట్టు ఆయన ఉన్నాడు. మిగతా వాళ్ళంటే అట్లా లేరు, ఏదో ఒక కోళ్ళ ఫారంలో కోళ్ళు వదిలినట్టుగా వదిలేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సెటిల్ అవడానికి సెకండ్ వీక్ సరిపోద్ది. ఆల్మోస్ట్ నేను ఎక్కడో ఒక వీడియో విన్నాను, నేను ఒక ఇంటర్వ్యూలో, ఎప్పుడో ఫస్ట్ ఒక bigg boss విన్నారు, ఆయన పేరు నేను మర్చిపోయాను, సారీ. ఆయన చెప్పింది, bigg boss హౌస్లోకి స్టార్టింగ్ వెళ్ళినప్పుడు 10 రోజులు ఏం అర్థం కాదు, కూర్చుంటారు, నిద్రపోతారు, ఎంజాయ్ చేస్తారు. 10 days దాటిన తర్వాతనే అసలు సినిమా స్టార్ట్ అవుద్ది. అప్పుడు ఒకరి మీద ఒకరు ఎంత చేసుకోవాలో అంత చేసుకుంటారని చెప్పారు. కరెక్ట్ భయ్యా నువ్వు చెప్పింది. ఆ భయ్యా పేరు అయితే రాలేదు, అతను మాత్రం విన్నరే. ఓకేనా, ఆ మాట నాకు గుర్తుకొచ్చింది ఈ నామినేషన్ చూస్తూ ఉంటే. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ 1 వీక్ అంతా అమ్మా నువ్వు తినమ్మా, అమ్మా నువ్వమ్మా, అబ్బా ఏమండి, హలో హలో హాయ్ అది ఇది జోకులు వేసుకున్న వాళ్ళు ఇప్పుడు నామినేషన్కి వచ్చేసరికి డిఫరెంట్ అయిపోయారు. ఎవరు ఏం మాట్లాడాలా, ఎవరిని ఎలా నామినేట్ చేయాలో అర్థం కావడం లేదు. బట్ ఏంటంటే అందరూ నామినేట్ చేసుకోవాలి కాబట్టి చేసుకున్నారు. మొత్తానికి గుండు అంకులు మాత్రం రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజన్ చేశారు. బట్ ఆ గుండు అంకులు ఎక్కడ దడవలా, ఏ చూసుకున్నారనరా అన్నట్టుగానే ఆయన బిహేవ్ చేశాడు. ఆయన పెర్ఫార్మెన్స్ చూసిన తర్వాత బిగ్ బాస్కి ఇతను కరెక్టరా బాబు అనిపించింది. ఎందుకంటే అంతమంది రౌండప్ చేసినా కూడా అందరు కూడా ఈక్వల్గా సమాధానం చెప్పాడు. బట్ నాకు ఒక్కసారి హర్ట్ అయింది అబ్బా, ఒకసారి ఒక్క నామినేషన్ దగ్గర మాత్రం. ఈ భరణి గారు గుండు అంకుల్ నామినేట్ చేసేటప్పుడు ఒక బుర్ర కథ ఏదో చెప్పాడు, భలే చెప్పాడు. బట్ దానికి చాలా సీరియస్ అయిపోయాడు గుండంకులు. కరెక్ట్, అలాంటి సిచ్యువేషన్లో సీరియస్ అవ్వాల్సింది కరెక్ట్. బట్ గుండంకుల గురించి నేను ఇంకా గొప్పగా చెప్తాను, ఎందుకంటే లాస్ట్ వీడియో నాది బాగా వైరల్ అవుతా ఉంది. చాలా మంది నేను గుండంకులు పిఆర్ అంటున్నారు. ఎనివే నో ప్రాబ్లం, నేను పిఆర్ అనుకోండి ఇంకెవరైనా అనుకోండి. ఎందుకంటే ఏ మనిషి బాధపడుతున్నాడో నేను ఆ మనిషి గురించే బాధపడతా, ఆ మనిషి గురించే ఎక్కువగా నేను రియాక్ట్ అయ్యి మాట్లాడతా, ఓకేనా? ఇక్కడ ఎక్కువగా టార్గెట్ చేసింది మాత్రం గుండంకులు కాబట్టి అందరూ కూడా టార్గెట్ చేశారు. భరణి గారు వాళ్ళిద్దరు అరుచుకున్న తీరు చూశారంటే ఇద్దరు కూడా ఈయనేమో సినిమాలో యాక్ట్ చేసిన అనుభవంతో అని ఈయన అరవటము, ఎవరు భరణి గారు అరవటము, ఇద్దరు ఓయ్ ఓయ్ నరుచుకోవటము చాలా బాగా అనిపించింది. ఎక్కడో వైలెంట్ ఏదో అవుద్ది అనుకున్నా, చేతులు వేసేస్తారేమో అనుకున్నాను. బట్ అలాంటిది ఏం జరగలేదు. ఇది నామినేషను, ఇది గేమ్ కాబట్టి తప్పదు. ఎందుకంటే నామినేట్ చేసేటప్పుడు వాళ్ళ మనసుకి నచ్చినట్టు వాళ్ళు ఉన్నప్పుడు పక్కన వాళ్ళకి వాళ్ళు ఏం చేసినా సరే నచ్చకపోయినప్పుడు నామినేట్ చేసేస్తారు. అదనమాట సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ నుంచి గుండంకులు తప్పించుకోలేకపోయారు. అన్ని చోట్ల ఇరుక్కున్నారు. ఈ సంజనాది ఏందది పెప్సీ కూల్ డ్రింక్ విషయంలో కావచ్చు, కోడిగుడ్డు విషయంలో కావచ్చు, పోతే ఆమె ఎవరు వంటలు చేస్తుంటది పేరు తనుజ గారు. తనుజ గారిని కూడా బాగా ఇరిటేట్ చేశాడంట, ఇట్లా కాదు ఇట్లా చేయి, ఇట్లా కాదు ఇట్లా చేయి అని చెప్పేసి ఇలా ఇరిటేట్ చేశాడని చెప్పేసి అందరు చుట్టుముట్టారు కదా. బట్ అందరికి కూడా ఒకటి చెప్తున్నాను, ఓటింగ్లో చూస్తే నాకు తెలిసి 100 to 100% గుండొంకులకి ఎక్కువ ఓట్లు పడిపోయినాయి. మాస్క్ మ్యాన్, గుండంకుల్, హర్ష అనిత ఏదో ఉంది, హరిత హర్ష, ఓకే. మొత్తానికి ఆయన అయితే ఓటింగ్లో మాత్రం బాగా టాప్లో ఉన్నట్టుగా టాక్ వస్తుంది. కట్ సుమన్ శెట్టికి మాత్రం ఎందుకు అన్న ఓట్లు పడుతున్నాయి అని చెప్పేసి ఒక టాక్ అయితే తీసుకొచ్చారు మన రివ్యూవర్స్ అందరూ కూడా. నాకు తెలిసి సుమన్ శెట్టికి అంత సీన్ లేదు, వీళ్ళందరూ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వలేరు నాకు తెలిసి. టాస్క్లు ముందు ముందర ఉంది కదా, ఒక్క టాస్క్తో అయిపోదు కదా, ముందు ముందర ఇంకా టాస్క్లు చాలా ఉన్నాయి. ఆ టాస్క్లన్నీ ఆడాలా, అన్నీ నిలబెట్టుకోవాలా, స్టెప్ బై స్టెప్ వెళ్ళాలా. రేపో మాపో గుండంకులు కానీ కెప్టెన్సీ వచ్చింది అనుకో, ఒక్కొక్కడికి తడిసిపోద్ది, ఎవరిని వదలడు గుండంకులు. మేబీ నాకు తెలిసి ఇప్పుడైతే టాస్క్ ఏదో జరుగుతూ ఉంది ఆ కెప్టెన్సీ కోసం. ఆ కెప్టెన్సీలో గుండంకులు గెలవాలనుకుంటున్నాను నేను 100% అయితే. మీరేమనుకుంటున్నారు? గుండంకులు గెలవాలనుకుంటున్నారా లేదు ఇంకెవరైనా అనుకుంటున్నారా? నాకు ఎందుకంటే గుండంకులు బాగా నచ్చేసాడు అబ్బా, గుండంకులు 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 అంటున్నాడు బాగా. నేను పిఆర్ అయితే కాదు, మళ్ళీ పిఆర్ అంటారేమో. ఇంకొక విషయం, ఇంకొక చిన్న సన్నివేశం చెప్తాను చూడండి. రీతు చౌదరికి ఒక కంటెంట్ దొరకలేదు, కుర్రోళ్ళు దొరికితే చాలు, కుర్రోళ్ళు దొరికితే చాలు. హౌస్లో ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నట్టున్నారు, పవన్ ప్లస్ కళ్యాణ్. వీళ్ళిద్దరు మాత్రం నువ్వు నవ్వుతే బాగుంటావు, నువ్వు నవ్వుతే బాగుంటావు, నన్ను హట్ చేయకు, నన్ను హట్ చేస్తున్నావు అని చెప్పేసి ఇద్దరు రొమాన్స్ కాదు కానీ ఏదో క్రియేట్ చేయాలి అన్నట్టుగా రీతు చౌదరి అయితే ఏదో క్రియేట్ చేస్తుంది. గుండోకులు మాత్రం అబ్జర్వ్ చేస్తున్నాడు. రేపు వేసేస్తాడు వాళ్ళని, రేపు వేసేస్తాడు. బట్ నాకు తెలిసి ఈ సీజన్ అంత బెస్ట్ వేరే సీజన్ ఉండదు అనుకుంటున్నా. ఎందుకంటే కామన్ మ్యాన్ వర్సెస్ సెలబ్రిటీస్, సెలబ్రిటీస్కి అయితే పిచ్చి పిచ్చిగా పిఆర్లు ఉన్నారు, పిచ్చి పిచ్చిగా అభిమానులు ఉన్నారు. బట్ కామనర్స్కి ఎవ్వరు లేరు. ఏం లేకుండా హౌస్లోకి ఎంటర్ అయిపోయారు. గెలవాలి, బిగ్ బాస్కి వెళ్ళాలనే ఉద్దేశంతోనే వచ్చారు. ఇలాంటి ఇంటెన్షన్తో వచ్చిన వాళ్ళు మాత్రం నాకు బాగా నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గుండంకులే. నెక్స్ట్ ఇంకో విషయం, ప్రియా ఉంది. ప్రియాని అసలు ఎవరైనా సరే అసలు బిగ్ బాస్ ఎందుకు పంపించారో అర్థం కాలేదు, ఏం చూసి పంపించారో అర్థం కాలేదు. సరే ఓకే అది వదిలేసండి, ఆమె ఈ వీక్ ఎట్టో ఎలిమినేట్ అయిపోద్దని చెప్పేసి 100% కన్ఫర్మ్ చేశారు. ఆల్మోస్ట్ నా దాంట్లో పోలింగ్ కూడా పెట్టాను, పోల్స్ కూడా ఒకసారి చూడండి, చెక్ చేయండి. అక్కడ కూడా ఆమెకి పాపం అంతా ఎలిమినేట్ చేయండి ఎలిమినేట్ చేయండి చెప్పేసి తెగ్గ మెసేజ్లు పెట్టేస్తున్నారు. నెక్స్ట్ దమ్ము సుప్రిజ, శ్రీజ, దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ అంటది, నువ్వు హౌస్లో ఉండటానికి అర్హత కాదు, బయటికి వెళ్ళిపో అంటుంది. అసలు ఆమె ఎవరు చెప్పడానికి, ఆమెకు అంత సీన్ లేదు. రేపు నాగార్జున గారు వస్తే బాగా వేస్తుంటది, ఆమె కన్నా కొంచెం ఉండాలి కదా, పెద్ద మనిషి. సరే అతను చేసిన తప్పేంటి ఆమె మీద, ఆమెకి ఏమైనా హట్ అయ్యే విధంగా ఉందా? ఏమో మాట్లాడేది చూస్తుంటేనే అందరూ హట్ అయ్యేటట్టు ఉన్నారు. ఆల్రెడీ చాలా మంది చెప్పారు ఆమె అంట వాయిస్ వచ్చేసి ఆ వాయిసే అలాంటిదంట. వాయిస్ అలాంటిది కాదమ్మా, నీ నోరు అలాంటిది, నీ మనసు అలాంటిది. ఆ మనసుని మార్చుకుంటే బిగ్ బాస్ హౌస్ లో ఉంటావు, లేదంటే తీసి పడేస్తారు. ఎందుకంటే నాగార్జున గారు వస్తారు కదా, వచ్చి ఇస్తారు కదా, ఒక్కొక్కరు కోటింగ్ ఇస్తారు కదా శనివారం. ఆ శనివారం కోసం నేను వెయిట్ చేస్తున్నా, మీరు కూడా శనివారం వరకు వెయిట్ చేయండి. ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనుకుంటున్నారో అది కూడా కింద కామెంట్ చేయండి. ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఇప్పుడిప్పుడే పైకి ఎక్కుతా ఉంది మెట్ బై మెట్. సో త్వరలో అయితే కొంచెం ఏదో ఒక వీడియో కానీ బాగా టచ్ అయింది అనుకోండి, అక్కడి నుంచి మన వీడియో పుంజుకుంటుంది. లాస్ట్ టైం కూడా అంతే, లాస్ట్ టైంలో సీజన్ 8లో అయితే ఇంకొక 15 డేస్లో బిగ్ బాస్, 10 డేస్లో బిగ్ బాస్ క్లోజ్ అయిపోతుంది, ఇంకా అంతే సీజన్ అయిపోతుంది అన్నప్పుడు నా వీడియోస్ లేసినాయి బాగా. ఆ 10 డేస్లోనే నేను ఆల్మోస్ట్ ఒక $50-60 సంపాదించుకున్నా. సో నాకు అప్పుడు బాగా అనిపించింది, బా ఒక్క వీడియో లేస్తే చాలరా బాబు, ఇంకా మిగతా వీడియోస్ అన్నీ లేస్తాయి ఆటోమేటిక్గా, మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది అనుకున్నా. ఈ రివ్యూ అనేది నేను జెన్యున్గా ఇస్తున్నాను. ఈ ప్రజెంట్ అయితే మైక్ కూడా ఏం లేదు కదా, దానికి అర్థం ఏంటంటే నేను పూర్తిగా యూట్యూబర్ని అయితే కాదు, నాకు కొంచెం బయట కూడా జాబ్ చేస్తున్నాను. దాన్ని వదిలేసానంటే పూర్తిగా యూట్యూబ్ మీద కూర్చున్నానంటే ఇంకా రోజు వీడియోస్ చూడలేక మీరు ఇంకా వేసుకుంటారు నన్ను. ఓకేనా గాయస్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే కామెంట్ చేయండి, అలాగే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ Raju Vanimalli.